నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్ లో ఒక dinar 273 రూపాయల 60 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 654 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 540 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 80 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 620 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 146 దినార్ల 160 ఫిల్స్, 50,000 రూపాయలకు 182 దినార్ల 700 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 365 దినార్ల 400 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక dinar 273 రూపాయల 75 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 15 పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక dinar 273 రూపాయల 60 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోల కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.